ఘనతలొద్దు, మెప్పులొద్దు, ధనము నాకు వద్దే వద్దు. ఆ ఘనతలొద్దు, మెప్పులొద్దు, ధనము నాకు వద్దే వద్దు. నీవే నాకు ఉంటే చాలు, నీవే నాకు ఉంటే చాలు. నా బ్రతుకులో నా ఎంతో మేలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. ఆ, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తము కారిన మరువాలేనయ్యా. ఆ రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తము కారిన
అమ్మ ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకోండి. మంచి దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రం నాయన, వందనాలు తండ్రి. దేవా, నువ్వు ప్రేమగల దేవుడు నాయన, కృపగల దేవుడు నాయన, నీకు వందనాలు. అయా, మనుషుల ప్రేమ కొంతకాలమే ఉంటుంది నాయన. అయా, ఈ లోకంలో తండ్రి మనుషుల ప్రేమ శాశ్వత కాలం కాదు. అయా, మనుషులు నాయన తండ్రి ప్రభా మా అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు, మరలా మమ్మల్ని మర్చిపోతారు నాయన. దేవా, నీవైతే మమ్మల్ని నాయన సదాకాలము ప్రేమించే దేవుడు నాయన. అయా, ఇదిగో తండ్రి ప్రభా, నీ కొరకు నాయన తండ్రి మేము బ్రతకడానికి మీరు మాకు ఇచ్చిన ఈ ఆయుష్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ప్రతిరోజు నీ బిడ్డల స్థలానికి తీసుకుని వచ్చి ఇక్కడ ఆహారం పెడుతున్నందుకు నీకు వందనాలు. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా, నీకు వందనాలు. వారికి ఇచ్చినటువంటి కుమారులను, కుమార్తెలను, వారికి కలిగిన సమస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఇక్కడ సంఘాన్ని దీవించండి, సంఘ బిడ్డలను దీవించండి. అయ్యా, ఇక్కడ పరిచయం చేస్తున్న బిడ్డలను దీవించండి ఆయన. ఈ పరిచయం నానాటికి మీరు ఆశీర్వదించండి. మధ్యాహ్నం భోజనం కూడా పెట్టడానికి సహాయం దయచేయండి. రాత్రికి భోజనం పెట్టడానికి కూడా సహాయం దయచేయండి. మీరే కృప చూపించి నడిపించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.